Hello hi friends, welcome back to our YouTube channel BRITHIRA vlogs. ఎట్లున్నారు, బాగున్నారా? అండ్ ఈరోజు వచ్చేసి వీడియోలో అయితే చూసేస్తున్నారు కదా, మురుకులు అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. అండ్ చాలామంది జంతికలు అంటారు, కొంతమంది మురుకులు అంటారు కదా. అండ్ మేము వచ్చేసి మురుకులు అంటాము. అండ్ ఇక్కడ వచ్చేసి మురుకుల పిండికి అయితే పట్టియడానికి బియ్యము, శనగపప్పు, పుట్నాలు, మినపప్పు అయితే కలుపుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి అయితే బియ్యం ఎక్కువ క్వాంటిటీలో ఉండాలి. 2 కేజెస్ బియ్యానికి అయితే పావు పావు కిలోలు అయితే పప్పులు తీసుకోవాలన్నమాట. పుట్నాలు అండ్ శనగపప్పు అండ్ మినపప్పు అయితే పావు పావు కిలోలు అయితే తీసుకోవాలి 2 కేజెస్ బియ్యానికి. ఇది నాకు వచ్చిన ప్రాసెస్లో అయితే నేను చేస్తున్నాను. అండ్ సింపుల్గా ఈజీగా అయితే చేస్తాను. మీరు కూడా నా ప్రాసెస్ అయితే ఫాలో అయ్యి చేయొచ్చు. అంత యమ్మీగా టేస్టీగా కరకరలాడుతూ అయితే చేసేస్తాను చూడండి. అండ్ పిండి కూడా పట్టించేసాం కదా. ఇంకా పిండి తర్వాత అయితే పిండిలో కలపాల్సినవి కొన్ని అయితే ఉంటాయి. పిండిలో అయితే ఫస్ట్ అయితే వామ అండ్ జీలకర్ర అయితే కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నువ్వులు. నువ్వులతో టేస్ట్ అయితే చాలా మంచిగా వస్తుంది. ఇక్కడ నువ్వులు అయితే మనకు పిండిని బట్టి అయితే మీరు కలుపుకోవచ్చు. మరి ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు కూడా ఎక్కువగా అయితే కలుపుకోవచ్చు నువ్వులు వచ్చేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి అయితే సాల్ట్. సాల్ట్తోనే మనకు అసలైన టేస్ట్ అయితే వస్తుంది కదా. అండ్ సాల్ట్ అయితే చూసి కలుపుకోండి. సాల్ట్లోనే అసలు టేస్ట్ ఉంటుంది. ఎక్కువైనా సరే బాగోదు, మరి తక్కువ బాగోదు. తక్కువ ఉంటే తర్వాత యాడ్ చేసుకోవచ్చు, కానీ సాల్ట్ ఎక్కువైతే మాత్రం ఏం చేయలేమన్నమాట. అందుకే చూసి అయితే కలుపుకోవాలి సాల్ట్. నేనైతే ఎలాంటి ఎడిట్స్ లేకుండా న్యాచురల్గా మేము ఎట్లా చేసుకున్నామో అలానే వీడియో పెడుతున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఫాలో అయిపోవచ్చు. అండ్ తర్వాత అయితే కారం యాడ్ చేసుకోవాలి. కారంని చూసి అయితే అస్సలు భయపడకండి. కారం అయితే కొంచెం కారంగానే ఉంటుంది. ఇది పట్టించిన కారం అన్నమాట. నేనైతే చట్నీ పెడతారు కదా, ఆ మిరపకాయలు తీసుకొని అవే పట్టించినాను. కొంచెం ఘాటుగా మంచిగా ఉంటుందంట కారం పొడి, ఎక్కువ రోజులు వస్తుంది. అందుకని ఇంకా చట్నీ కారం అయితే పెట్టించాను. అండ్ ఎప్పుడు మా అత్త లేకపోతే మా మమ్మీ వాళ్ళు కారం పంపిస్తారు. ఫస్ట్ టైం నా పెళ్ళైన 5 ఇయర్స్కి అయితే నేను ఓన్గా అయితే కారం అయితే పట్టించుకున్నాను అన్నమాట, మిరపకాయలు తీసుకొచ్చి. అండ్ నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇక్కడ వచ్చేసి కొనుక్కొచ్చిన పేస్టే ఉంది కాబట్టి అదే యాడ్ చేసుకుంటున్నాను. కానీ అప్పటికప్పుడు దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే చాలా బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇది కొంచెం రెడీమేడ్ కాబట్టి అంత ఏమో తిన్న తర్వాత తెలుస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మంచిగా కలుపుకోవాలి పిండిని అయితే. పిండి మనం ఎంత మంచిగా అయితే కలుపుతామో మురుకులు అంత గుల్లగా మంచిగా క్రిస్పీగా అయితే వస్తాయి కదా. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే పిండి ఎక్కువ గిన్నె అయితే చిన్నగా అయినట్టుంది. అయినా సరే ఒక సైడ్ నుంచి మంచిగా నీట్గా అయితే పిండిని అయితే కలుపుకోవాలి.
నేను వచ్చేసి కట్టెల పొయ్యి మీద అయితే చేద్దామని అయితే అనుకుంటున్నాను. కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా టేస్ట్గా యమ్మీగా ఉంటుంది కదా. గ్యాస్ మీద చేసేదానికన్నా సరే ఏ వంట అయినా సరే కట్టెల పొయ్యి మీద చేస్తే చాలా బాగుంటుంది. అండ్ తర్వాత అయితే వాటర్ యాడ్ చేసుకొని ఇంకా ముద్దల్లాగా అయితే కలుపుకోవాలి పిండి. వాటర్ కూడా కొంచెం చూసుకొని కలుపుకుంటే బాగుంటుంది. వాటర్ మరీ ఫస్ట్ ఎక్కువ పోసుకుంటే పిండి మెత్తగా అయితే అది కూడా ఏం చేయలేము. తర్వాత నెక్స్ట్ పిండి ఏదో ఒకటి కలపాల్సి వస్తుంది. కాబట్టి వాటర్ కూడా కొంచెం కొంచెం కలుపుతూ వాటర్ కొంచెం పోసుకుంటూ ఉంటే బాగుంటుంది. ఒకరు కలుపుతూ ఒకరు నీళ్ళు పోసుకుంటూ ఉంటే ఇంకా బాగుంటుంది. అండ్ నేనైతే 2 కేజెస్ దాకా అయితే పట్టించాను. 2 are 3 kgs అయితే ఉండొచ్చు. ఎక్కువ క్వాంటిటీలోనే చేద్దాం అనేసి అయితే పిండి బాగానే పట్టించాను. చాలామంది అయితే ఇంకా ఎక్కువ చేస్తారంట. నాకు 2-3 కేజెసే నాకు చాలా ఎక్కువ అది. అండ్ ఎప్పుడు ఇంత క్వాంటిటీలో అయితే ఎప్పుడు చేయలేదు, కొంచెం తక్కువ చేస్తాను. అండ్ నాకు పర్ఫెక్ట్గా కూడా చేయడం రాదు. ఈసారి ఇంకా ట్రై చేయాలన్నమాట, ఎలా చేస్తానో ఏందో అనేసి. అండ్ నేను ఎలా చేశానో కూడా మీరు వీడియో చూసి కామెంట్లో అయితే పెట్టండి ఖచ్చితంగా. ప్లీజ్ మీరు కామెంట్ చేస్తేనే కదా నాకు ఏదో ఒకటి తెలిసేది. వీడియోని చూసి ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి, అది బ్యాడ్ అయినా సరే మంచిదైనా సరే. ఇంకా పిండి అయితే ముద్దలు ముద్దలుగా అయితే కలుపుకోవాలి కదా. ఇంకా పిండి కలిపే ప్రాసెస్ అయితే నడుస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మొత్తం కలిపిన తర్వాత అయితే వీడియో తీయలేదు, మర్చిపోయాను. అండ్ ఒక సైడ్ అయితే పొయ్యి మీద అయితే బాండి పెట్టి ఇంకా ఆయిల్ అయితే పోసుకున్నాను అన్నమాట. అది కలిపే వరకు అక్కడ ఆయిల్ అయినా హీట్ అవుతుంది కదా అనేసి. అండ్ అది కూడా కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి కొంచెం కష్టం అనుకున్నాను, బట్ చాలా ఈజీగా అయితే అయిపోతుంది. అండ్ ఇక్కడ పిండి కూడా కలిపేసాము చూడండి. అండ్ మురుకు కూడా పెట్టేసాము. చాలా రౌండ్గా మంచిగా వచ్చింది కదా. నాకు ఇట్లా ఏదైనా సరే కొంచెం కష్టపడతాం కదా ఆ వంట కోసము, దానికి మంచిగా రౌండ్గా మంచి షేప్స్లో వస్తే నాకు మంచిగా హ్యాపీగా అనిపిస్తుంది. అంత కష్టపడిన దానికి ఫలితము అదే అన్నమాట. మనం తినకున్నా సరే అది చూడ్డానికి టేస్టీగా యమ్మీగా మంచిగా కనిపిస్తే చాలా అనిపిస్తుంది. అండ్ టేస్ట్ కూడా చాలా బాగా వచ్చింది, నిజం చెప్తున్నాను. ఇక్కడ చూడండి, ఇదే స్టార్టింగ్ అన్నమాట. 4 మురుకులు అయితే వేసాము, 4. ఇక్కడ ఆయిల్ కూడా చాలా నీట్గా ఉంది కదా. ఇంకా లాస్ట్కి వచ్చేసి ఆయిల్ ఇట్లా ఉండదు, అందుకే ఇప్పుడైతే వీడియో తీస్తున్నా చూడండి. అండ్ తీసేటప్పుడు జాగ్రత్త ఫ్రెండ్స్, ఎందుకంటే ఆయిల్ చాలా హీట్ ఎక్కి ఉంటుంది కదా. చూడండి చాలా మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఇలాంటి డీప్ ఫ్రై ఐటమ్స్ చేసేటప్పుడు అయితే పిల్లల్ని అయితే కొంచెం దూరంగా ఉంచండి, ఎవరినైనా చూసుకోమని చెప్పండి. ఎందుకంటే మా బ్రిత్ర కూడా చాలా చిన్నది కాబట్టి తనకి ఏం తెలుస్తుంది, ఆయిల్ ఏదో మంచిగా చేస్తున్నారు కదా ఇక్కడ ఆడుకుందాం అనుకుంటారు, బట్ అది కరెక్ట్ కాదు. పిల్లల్ని అయితే జాగ్రత్తగా చూడండి ఫ్రెండ్స్. నేనైతే బ్రిత్రను ఒక దగ్గర పెట్టేసి చేస్తున్నాను. ఇక చూడండి పిండి అయితే ఇంత అయ్యిందన్నమాట. ఒక 2 సార్లు అయితే తీసినాం దీంట్లో, అంత పిండి అయితే అయింది 2-3 కేజెస్ది.
అండ్ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాం కాబట్టి మంచిగా కుక్ అవుతుంది. మంట ఎంత కావాలంటే అంత పెట్టుకోవచ్చు, ఎక్కువ కావాలన్నా ఎక్కువ మంట పెట్టుకోవచ్చు. అదే కానీ గ్యాస్ మీద సరిగ్గా అయితే అసలు కాదు. కట్టెల పొయ్యి మీద అయితే కొంచెం ఫాస్ట్గా చేసేయచ్చు. గ్యాస్ మీద అయితే ఇంకా మెల్లిగా కుక్ చేసుకుంటూ ఫ్రై చేసుకుంటూ చేయాలి కాబట్టి కొంచెం లేట్ ప్రాసెస్. ఇంత పిండి అయితే గ్యాస్ మీద చేయలేమనేసి కట్టెల పొయ్యి మీద అయితే పెట్టేశాము. చాలా మంచిగా అయితే ఫ్రై అవుతుందన్నమాట. అండ్ బుర్రలో ఏమో అంటారు కదా, అవి కూడా చేసాము. అంటే అవి నా దగ్గర ఇంట్లో ఉండే అన్నమాట. ఇంకా ఎలాగో ఆయిల్ అయితే హీట్ అయి ఉంటుంది కాబట్టి ఇంకా అవి కూడా ఎండబెట్టేసాను. మురుకులు అయిపోయిన తర్వాత అవి కూడా చేసేయొచ్చని. ఇవేనండి, ఇవి అయితే చిన్నపిల్లలకి చాలా ఇష్టం కదా, కానీ మరీ ఎక్కువ పెట్టకండి ఇష్టం అనేసి. అండ్ ఫైనల్గా అయితే మురుకులు అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. జంతికలు మురుకులు అయితే అయిపోయినాయి. అసలు టేస్ట్ చాలా బాగుంది, నిజంగా జెన్యున్గా చెప్తున్నాను. అండ్ చాలా క్రిస్పీగా చాలా మంచిగా వచ్చింది. ఒకటైతే మీకు ప్రెస్ చేసి చూపిస్తా చూడండి. అండ్ ప్లీజ్ ఫస్ట్ టైం మన వీడియో ఇంకెవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే వీడియోని అయితే షేర్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ప్లీజ్ నేను ఇంత కష్టపడి చేశాను కదా, నేను చేసినందుకన్నా ఒక లైక్ అయినా ఖచ్చితంగా ఇవ్వండి నా వీడియోకి. వీడియో మొత్తం చూసి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ అయితే నాకు చాలా సపోర్ట్ అవుతుందన్నమాట. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల వీడియోస్ అయితే ఇంకో 4-5 మెంబర్స్కి షేర్ అవుతుంది. అండ్ ప్లీజ్ ఇంకెవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మరి ఫ్రెండ్స్.